ప్రియుడితో కలిసి ఓ మహిళ ఏకంగా తల్లి, అక్కను హతమార్చిన కేసు సికింద్రాబాద్లో కలకలం రేపింది. జవహర్ నగర్ పరిధిలో గురువారం రాత్రి జరిగిన వృద్ధురాలి హత్య కేసులో దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఆమె పెద్ద కుమార్తె కూడా హత్యకు గురైనట్టు గుర్తించారు. వేర్వేరు ప్రదేశాల్లో జరిగిన ఈ జంట హత్యల వెనుక మిస్టరీని ఛేదించే పనిలో పడ్డారు పోలీసులు.
హైదరాబాద్ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళ దారుణ హత్య కేసు కొత్త మలుపు తిరిగింది. తమ బంధానికి అడ్డొస్తున్నారనే కారణంతోనే ప్రియుడితో కలిసి మహిళ తల్లి, సోదరిని హతమార్చినట్లు పోలీసుల విచారణలో బయటపడినట్లు తెలుస్తోంది. నార్త్ లాలాగూడకు చెందిన ఉడుగుల సుశీలకు జ్ఞానేశ్వరి, లక్ష్మి, ఉమామహేశ్వరి, శివ సంతానం. వీరంతా అవివాహితులే. పెద్ద కుమార్తె జ్ఞానేశ్వరికి మానసిక స్థితి సరిగా ఉండదు. ఉమామహేశ్వరి లాల్ బజార్లోని కాల్ సెంటర్లో పనిచేస్తుండగా కుమారుడు శివ అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. కొన్నేళ్ల క్రితం రైల్వేలో పనిచేసే తండ్రి అనారోగ్యంతో మరణించడంతో కారుణ్య నియామకం కింద రెండో కూతురు లక్ష్మికి ఉద్యోగం ఇచ్చారు. లాలాగూడ వర్క్షాప్లో ఉద్యోగం చేస్తున్న లక్ష్మి సోదరి జ్ఞానేశ్వరితో కలిసి రైల్వే క్వార్టర్స్లోనే ఉంటోంది. ఈ క్రమంలో ఉపాధి కోసం యూపీ నుంచి వచ్చి జవహర్ నగర్లో స్థిరపడిన అరవింద్ కుమార్తో లక్ష్మికి పరిచయం ఏర్పడింది. 2010 నుంచే సుశీల కుటుంబంతో ఉన్న అనుబంధంతో లక్ష్మి, అరవింద్ సన్నిహితంగా మెలగసాగారు. ఇది నచ్చని సుశీల కుటుంబ సభ్యులు పలుమార్లు హెచ్చరించారు. తనతో ఉంటున్న సోదరి జ్ఞానేశ్వరి ద్వారానే తల్లికి సమాచారం చేరుతుందని భావించిన లక్ష్మి జ్ఞానేశ్వరిని అడ్డు తొలగించుకోవాలని పథకం వేసింది. అరవింద్ కుమార్తో కలిసి ఈ నెల 3న జ్ఞానేశ్వరిని హతమార్చి మృతదేహాన్ని మూటగట్టి పక్కనే ఉన్న సిమెంటు కుండీలో వేసి చెత్తాచెదారం వేశారు. అనంతరం ఏమీ తెలియనట్టు ఉండిపోయారు. జవహర్ నగర్లోని నివాసంలో సుశీలను సైతం అరవింద్ కుమార్ హతమార్చాడు. ఈ నెల 6న సాయంత్రం 7 గంటల సమయంలో సుశీల ఒంటరిగా ఉన్న సమయంలో ఇంట్లోకి ప్రవేశించి పథకం ప్రకారం ఆమెను హతమార్చాడు. అనంతరం అక్కడి నుంచి పారిపోయినట్లు తెలుస్తోంది. సుశీల ఇంట్లో నుంచి కేకలు విన్న స్థానికులు మరో కూతురు ఉమామహేశ్వరికి సమాచారమిచ్చారు. తరువాత వారు తీవ్ర గాయాలతో పడి ఉన్న సుశీలను గుర్తించారు. ఉమామహేశ్వరి ఫిర్యాదు మేరకు ఘటనాస్థలిని పరిశీలించిన పోలీసులు మృతురాలి ఎడమ చేతిలో అగ్గిపెట్టె, చేతిగాజులు, అద్దాలు విరిగినట్లు గుర్తించారు. సీసీటీవీ కెమెరాల దృశ్యాల ఆధారంగా గోడ దూకి పారిపోయిన వ్యక్తిని అరవింద్ కుమార్ గా గుర్తించారు. లక్ష్మిని జవహర్ నగర్ పోలీసులు ప్రశ్నించగా అసలు విషయం బయటపడింది. తమ సంబంధానికి అడ్డొస్తుందనే కోపంతోనే అక్క జ్ఞానేశ్వరిని చంపినట్లు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. లాలాగూడ పోలీసులు గుర్తుపట్టేందుకు వీల్లేని విధంగా సంపులో పడి ఉన్న మృతదేహాన్ని బయటకు తీశారు. పోస్టుమార్టం నిమిత్తం గాంధీ మార్చురీకి తరలించారు. లక్ష్మిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్న పోలీసులు పరారీలో ఉన్న అరవింద్ కోసం గాలిస్తున్నారు.